Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ మన ఛానల్ని షేర్ చేసి అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Ilove you bava part 31. ఇంకా కథలోకి వెళ్తే మన అమ్ము పాప విక్రమ్ గుండెలకు హత్తుకొని విక్రమ్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. ఇంకా సిద్ధు రియా వస్తాను అని అనడంతో సరే అని తన్ని టెర్రస్ పైకి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి ఇంకా సత్య ఇంటికి మధ్య ఉన్న రెండు ఇళ్ళు అడ్డం ఉండడంతో ఆ గోడ ఎక్కబోయాడు. అప్పుడే రియా, బావా టెర్రస్ అంటే వాళ్ళింటికి మనింటికి టెర్రస్ పైన అని అర్థం బావా అంది రియా. సిద్ధు చిన్నగా నవ్వుకొని, రియా ఇవి అన్నీ బంధువుల ఇల్లే, కింది నుంచి వెళ్ళే వాళ్ళం, కానీ ఈ టైంలో వెళ్తే బాగోదు. అండ్ ఇంకో విషయం, టెర్రస్ పై నుంచి ఇంకో ఇళ్ళ పైన ఇలా ఇళ్ళ పైన నుంచి దాటుకుంటే మూడవ ఇల్లు సత్యది, కాబట్టి మనం ఈజీగా వెళ్ళొచ్చు అని చెప్పాడు సిద్ధు. ఇంకా సిద్ధు అంతా చెప్పాక రియా ఏం మాట్లాడలేకపోయింది. సిద్ధు రియా ఎక్కు గోడ అని అన్నాడు. రియా ఆ గోడను చూసి, వాట్, నేను ఈ గోడను ఎక్కాలా? ఎక్కాలంటే నాకు భయంగా ఉంది బావా అని అంది. అంతలోనే సిద్ధు, సరే రియా అయితే నువ్వు వెళ్ళి పడుకో, లేదా ఇక్కడే ఉండు, నేను వెళ్ళేసి వస్తాను అని అన్నాడు సిద్ధు. రియా వెంటనే సిద్ధు చెయ్యి పట్టుకొని, బావా నేను రాను అని అర్థం కాదు, నాకు ఇంత పైకి ఎక్కడం రాదు అని అర్థం అని అంది. నాకు హెల్ప్ చెయ్యి ఎక్కేస్తాను అని అంది సిద్ధుకి. సిద్ధుకి రియాను ఏడిపించాలి అనిపించి సరే అయితే అని ఏం ఆలోచించకుండా రియా నడుంపై చేతులు వేసి పైకి లిఫ్ట్ చేసి గోడపై కూర్చోబెట్టాడు. రియాకి సిద్ధు నడుంపై చెయ్యి వేయడంతో రియా ఏదో తెలియని ఫీలింగ్తో కళ్ళు మూసుకుంది. సిద్ధు ఫస్ట్ టైం ఒక అమ్మాయిని అంత దగ్గరగా చూడటం, పైగా తను ప్రేమించిన అమ్మాయి కావడం ఇంకో విషయం. తను చొరవ తీసుకున్నాడు. సిద్ధు రియా నడుంపై నుంచి చేతులు తీయాలి అని అనుకోవడం లేదు. అందుకే రియా కూడా తన ప్రజెన్స్ని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకున్నట్టు అనిపించడంతో సిద్ధు మెల్లగా తన ఒక చేతిని రియా చెంప మీద వేసి ఇంకో చేతిని రియా నడుంపై ఉంచి ఇంకొంచెం ముందుకు వంగి ఒక్కసారిగా తన కళ్ళలోకి చూస్తూ ఒక్కసారిగా తన పెదాలను అందుకున్నాడు. ఎంతలా అంటే గాలి కూడా వాళ్ళ మధ్య తావు లేనంతగా ముద్దు పెడుతున్నాడు సిద్ధు. ముద్దు పెడుతూ ఉన్నప్పుడు మన రియా పాపకు కళ్ళు మూసుకొని ఉంది. పెట్టిన తర్వాత కొద్దిగా షాక్ అయ్యి వెంటనే తేరుకొని గింజుకోవడం మొదలుపెట్టింది. కానీ మన సిద్ధు బాబుది జిమ్ బాడీ కదా, అందుకే అస్సలు కదలలేదు. పైగా సిద్ధు ఇస్తున్న ముద్దు రియా బాడీలో నుంచి వేడి ఆవిర్లు రావడం మొదలై తను కూడా కంట్రోల్ తప్పి ముద్దుకు సహకరించింది. సిద్ధు వెంటనే సిద్ధు రెండు చేతులతోనే రియాను లిఫ్ట్ చేసి తన్ను సిద్ధుకు ఇటువైపు ఒక్కాలు అటువైపు ఒక్కాలు ఒకటి వేసి ఆనుకునేలా చేసి అలాగే తన్ని ఎత్తుకుని కిస్ చేస్తూ టెర్రస్ డోర్ లాక్ చేసి వెంటనే అక్కడే చాలా చీకటిగా ఉన్న ప్లేస్లోకి రియాను తీసుకెళ్ళి కిస్ చేస్తూనే వెళ్ళి రియా ఊపిరి తీసుకోవడం భారం అవుతున్న సమయంలో ఆమెను వదిలి తను ఊపిరి పీల్చుకుంటున్న సమయంలో మళ్ళీ ఒక్క ఉదుటున రియాను దగ్గరకు లాక్కొని ఈసారి ఇద్దరూ అంత స్మూత్గా లేరు. రియాను సిద్ధు జుట్టులో వేళ్ళు పోనిచ్చి మరీ డీప్గా కిస్ చేసుకుంటున్నారు. ఈసారి సిద్ధు చేతులు రియా టాప్లోకి పోనిచ్చి గట్టిగా ప్రెస్ చేశాడు. అంతే, రియా నుంచి తియ్యటి పిలుపు బావా అని. దాంతో సిద్ధుకి రెచ్చగొట్టినట్లు అనిపించింది. సిద్ధు రియాను వదల్లేక ఒక్కసారిగా ఆమె మెడపై బైట్ చేశాడు. అంతే, సిద్ధు చేస్తున్న మాయలోంచి బయటికి వచ్చి ఒక్కసారిగా సిద్ధును వెనక్కి నెట్టింది. అప్పుడు తేరుకున్నాడు సిద్ధు. మరియు రియా వైపు చూడగా కళ్ళ నిండా నీళ్లతో ఉంది రియా. సిద్ధుకి ఆ క్షణం తన మీద తనకే కోపం వచ్చింది. ఎందుకంటే తానే మొదట కంట్రోల్ తప్పినందుకు. రియా కిందికి వెళ్ళబోయింది ఏడ్చుకుంటూ. కానీ సిద్ధు తన చెయ్యి పట్టి దగ్గరకు లాక్కొని ఎక్కడికి రియా పారిపోతున్నావ్ అని అన్నాడు రియా కళ్ళలోకి చూస్తూ. రియా కళ్ళ నిండా నీళ్లతో సిద్ధు వైపు చూసింది. సిద్ధు తన్ని ప్రేమగా గుండెలకు హత్తుకొని, రియా బంగారం, నీకు గుర్తుందో లేదో మనం చిన్నప్పుడు ఎక్కువ కలిసి ఉండేవాళ్ళం. నువ్వు ఎప్పుడూ నన్ను వదిలేదానివే కాదురా. నేను ఎక్కడికి వెళ్ళినా నా వెంటే వస్తాను అని ఏడ్చేదానివి. ఒకవేళ నీకు చెప్పకుండా నేను ఎక్కడికన్నా వెళ్తే నేను వచ్చే వరకు ఏమీ తినకుండా మొండిగా ఉండేదానివి. ఇవన్నీ అప్పుడు నువ్వు చిన్నపిల్లవి కాబట్టి ఇప్పుడు నీకు అవేమీ గుర్తుండవు, అన్నీ మర్చిపోయి ఉండొచ్చు. కానీ నేను ఏదీ మర్చిపోలేదు రియా. అండ్ ఇంకో విషయం, ఇలా మన మధ్య ఇందాక జరిగిందంతా నీ మీద నాకు ఉన్న ప్రేమతో మాత్రమే చేశాను, ప్రేమతో మాత్రమే జరిగింది. ఇంకో విషయం అమ్మో, నేను అమ్ముని ఏ దృష్టితో చూస్తానో సత్యను కూడా అలాగే చూస్తానే, నువ్వు భయపడనవసరం లేదు రియా అని చెప్పి తన నుదుటిపై ప్రేమగా ముద్దిచ్చి ఇప్పటికే లేట్ అయింది బంగారం అని రియాను వెళ్ళి పడుకోమని చెప్పాడు. సత్యకు కాల్ చేశాడు. ఆ తర్వాత అటువైపు నుంచి సత్య నీరసంగా, బావా ఇంకా ఎంతసేపురా, టెర్రస్ పైనే ఉండాలి, త్వరగా రా, నాకు నిద్ర వస్తుంది అని అంది. సర్లే ఈ టైంలో ఎందుకు కానీ మార్నింగ్ మాట్లాడుకుందాం, వెళ్ళి పడుకో అని సత్య ఏదో చెబుతున్నా కూడా వినకుండా ఫోన్ కట్ చేసి కిందికి వెళ్ళిపోయాడు సిద్ధు. రియా ఊహలతో తేలుతూ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తనకు తెలియలేదు. మరుసటి రోజు ఉదయం 7:30 అవుతుండగా నక్షత్రకు మెలకువ వచ్చి మొత్తం చూసింది. తను నైట్ నిద్ర లేవడం, తను నైట్ విక్రమ్ రూమ్లో పడుకుంది. కానీ ఇప్పుడు తను తన రూమ్లో ఉంది. నక్షత్రకు కోపం వచ్చింది విక్రమ్ కనిపించనందుకు. రూమ్లోంచి కోపంగా బయటికి వచ్చి ఇల్లు మొత్తం చూసింది. కానీ విక్రమ్ ఎక్కడా కనిపించలేదు. ఏడుపు తన్నుకొస్తున్న ఆపుకొని వంటగదిలోకి జానకి గారు, శాంతి గారు ఇద్దరు వంట చేస్తూ ఉండగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య బావెక్కడికి వెళ్ళాడు అని అడిగింది. వాళ్ళు ఏమోనే ఉదయం 5 గంటలకే లేచి సిద్ధు విక్రమ్ ఎక్కడికో వెళ్ళారు అని అన్నారు. అమ్ము కొంచెం ఆశ్చర్యంగా చూసి, మరి ఎప్పుడు వస్తాడో ఏమైనా చెప్పాడా అని అంది అమాయకంగా. శాంతిగారు చిన్నగా నవ్వుతూ, ఒసే ఎందుకంత కంగారు పడతావు, భయపడకు, వాడు త్వరగానే వస్తాడు అని అంది శాంతిగారు. ఇంకా అమ్ము ఏం మాట్లాడకుండా తన రూమ్ వైపు వెళ్ళబోయింది. వెంటనే శాంతిగారు చెయ్యి పట్టి ఆపేసి, నిన్న కూడా భోజనం చేయలేదనుకుంటా, ఇప్పుడైనా టిఫిన్ తినవా అని అంది శాంతిగారు. అమ్ము కొంచెం కోపంగా, నాకే భోజనం వద్దు, నీ కొడుకు వస్తాడు కదా వానికే పెట్టండి, బాగా మెక్కి నన్ను ఏడిపించాలి కదా అని వాళ్ళ వైపు లేచింది. వాళ్ళు వెళుతున్న తన్ని ఎక్కిళ్ళు వస్తున్న గొంతుతో చెప్పింది. కోపం, బాధ అన్నీ రాగా తను ఆ మాట అంటూ ఉండగానే తను తన రూమ్ వైపు వెళ్తూ ఎప్పుడు తన కాళ్ళు నేలపై నుంచి గాల్లోకి తేలాయో తనకే తెలియదు. ఒక్కసారిగా భయపడి కళ్ళు మూసుకుంది అమ్ము. కానీ తన్ని పట్టుకున్న వ్యక్తి స్పర్శ గుర్తుపట్టి అప్పటిదాకా ఉన్న బాధ పోయి తన పెదాలపై చిన్న చిరునవ్వు వచ్చి చేరింది.
మెల్లగా కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూసి తన్ని అలాగే ఎత్తుకొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టాడు విక్రమ్. శాంతిగారు జానకి గారు ఒకరినొకరు చూసుకొని నవ్వుకొని అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయారు. తర్వాత విక్రమ్ అమ్ముని చైర్లో కూర్చోబెట్టి టిఫిన్ పెట్టి తానే స్వయంగా తినిపించాడు. అమ్ము తింటుంది కానీ ఏం మాట్లాడలేదు. ఎందుకంటే తను విక్రమ్ని చూడగానే ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది పాప. తింటున్నప్పుడు తను పొద్దున్నే చెప్పకుండా వెళ్ళింది గుర్తు వచ్చి ఒక్కసారిగా కోపంతో విక్రమ్ వేలును కొరికేసింది. కానీ విక్రమ్లో ఏ కదలిక లేదు. సారీ అండి అప్డేట్ లేట్ చేసినందుకు. నాకు వర్క్ ఉండడం వల్ల డైలీ ఇవ్వలేదు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మీకు నా స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. నిన్న I love you బావా పార్ట్ ఎపిసోడ్ని ఇవ్వలేదు, అందుకే ఈరోజు ఇస్తున్నాను. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను.